అందరికీ జై భీమ్. ఈరోజు మీడియా సమావేశం ఏమిటంటే, పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామంలో గ్రామ బహిష్కరణ. ఈ గ్రామ బహిష్కరణ ఎందుకు జరిగింది? అక్కడ ఉన్నటువంటి యువకుడు కరెంటు పని చేస్తూ మరణించడంతో అక్కడ ఉన్న స్థానిక అగ్రకులస్తులు అమౌంట్ కట్టిస్తామన్నారు. ఆ అమౌంట్ కట్టించే క్రమంలో కేసు పెట్టనీకోకుండా ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పేసి తర్వాత మాట తప్పి ఆ గ్రామస్తులంతా ముక్కుముడిగా ఈ అగ్రకులాలు ఏవైతే ఉన్నాయో ఆ అగ్రకులాలంతా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ నిత్యావసర సరుకులకి, హోటల్స్కి, తర్వాత ఆ గ్రామంలో వాళ్ళు ముక్కుముడిగా మాట్లాడుకొని ఈ ఎస్సీ కుటుంబాలని గ్రామ బహిష్కరణ చేయడం జరిగింది. ఈ గ్రామ బహిష్కరణ జరిగిన విషయం మన రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం తెలిసిందా లేదా అనేది మనకైతే తెలియదు. ఈ విషయాన్ని ఆయన తెలుసుకొని పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఓటర్స్తో ఓట్లు వేయించుకొని అక్కడ ఉన్న ఓటర్స్కి నమ్మకం కలిగేలా ఆ ఓటర్స్ కూడా పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఓటేసినారు. కనుక అక్కడ ఉన్నటువంటి దళితుల బాధ్యత మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది. కావున అక్కడ ఉన్నటువంటి జరిగిన విషయాలు క్షుణ్ణంగా పరిశీలించి సమగ్ర విచారణ జరిపి అక్కడ ఉన్నటువంటి కుల బహిష్కరణ చేసినటువంటి వారిపై ఎస్సీ ఎస్టీ కేసులు కట్టి వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, అలాగే గ్రామాల వారీగా నియోజకవర్గంలో గ్రామాల వారీగా ఈ చట్టాలపైన అవగాహన కల్పిల్లా. ఈ భారతదేశంలోనే మనకి స్వతంత్రం వచ్చిందని 78 సంవత్సరాలని పదే పదే చెప్పుకుంటున్నాం తప్ప ఇది తెల్లదొరల నుంచి నల్లదొరలకు వచ్చింది, నల్లదొరల నుంచి ఇంకా మనకి బడుగు బలహీన వర్గాలకి బహుజనులకి రాలేదని చెప్పేసి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు ఇప్పటికీ ఊరు బయటికి వెళ్ళేయడము చాలా బాధాకరం అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ ప్రతి ఒక్కరూ ప్రజా సంఘాలు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరము కూడా గ్రామ స్థాయిలో వెళ్ళి చట్టాల గురించి వివరించి చట్టాలపైన అవగాహన కల్పిస్తే ఎవరైతే ఈ అగ్రకులాలు ఉన్నారో, ఎవరైతే పెత్తందారీ వ్యవస్థ ఉన్నారో కాస్త మారుతుంది. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ కూడా, అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గాల ఆ మండలాల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓలు కూడా ప్రతి చోట ఇవే జరుగుతున్నాయి. కనుక అవగాహన కార్యక్రమాలు, అవగాహన సదస్సులు, చట్టాలంటే ఏమిటి, ఎస్సీలు అంటే ఏమి, బీసీలు అంటే ఏమి, ఇది కులం అంటేనే ఎస్సీ ఎస్సీల ఎస్టీ అట్రాసిటీ కేసులు అనుకుంటున్నారు. అది కాదు, కులం అంటే వృత్తి. ఈ కులాల నుంచి ఈ వృత్తుల వల్లే కులాలు ఏర్పడినాయి అనేది ప్రజలకు తెలియజేయాలా, ఒకరికొకరికి అన్నదమ్ముల్లాగా జీవించాలా ఒకే గ్రామంలో అనేది ఈ ప్రభుత్వం వారు కూడా చర్య తీసుకొని ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా కలిగిస్తే కూడా కొద్దిగా కాస్త కూస్త మారేయడానికి అవకాశం ఉంటుంది. స్వతంత్రం భారతదేశం అని చెప్పుకుంటున్నాం తప్ప ఇక్కడైతే నల్లదొరలకే స్వతంత్రం ఉంది. ఇక్కడ అణగారిన వర్గాలకి ఇంకా స్వతంత్రం లేదని చెప్పేసి బాధాకరంగా ఉంది. కనుక ప్రతి ఒక్కరూ ఇవి స్పందించాలా, ప్రతి ఒక్కరము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా తీసుకోవాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారిని పదే పదే గుర్తు చేస్తున్నాము. మేము డిప్యూటీ సీఎం గారికి ఒకటే మేము తెలియజేస్తున్నాము, అక్కడ ఉన్నటువంటి నీ నియోజకవర్గంలో నిన్ను నమ్మి గెలిపించిన దళితులు కానీ, సంపన్న కులాల ఓటర్స్ కానీ, మీరు అక్కడ ఉన్నటువంటి పరిపాలనని మీరు చూసుకొని ఈ విధంగా మీరు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.